మిత్రులకి నమస్కారం. ఇప్పటి వరకు మన ఛానల్లో పురాతన ఆలయాలకి సంబంధించిన వీడియోలు చాలానే చూశారు. ఈరోజు మన వీడియోలో పదకొండవ శతాబ్దంలో హోయసల రాజుల నుండి పద్దెనిమిదవ శతాబ్దంలో మైసూర్ మహారాజుల కాలం వరకు వేసవి కాలంలో విడిదిగా విచ్చేసే స్వర్గం లాంటి చిక్మంగళూరుని చూసేద్దాం. అసలు చిక్మంగళూరు ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి, ఎక్కడ స్టే చేయాలి, ఎంత ఖర్చు అవుతుంది, వీటితో పాటుగా చిక్కమంగళూరు చుట్టుపక్కల చూడవలసిన ప్రదేశాల విశేషాలను అన్నింటినీ ఈ వీడియోలో చూసేద్దాం రండి. విషయంలోనికి వెళితే కర్ణాటక రాష్ట్రంలో ఉంది చిక్కమంగళూరు. ఈ ప్రదేశం భూలోకంలోనే అతి సుందరమైన ప్రదేశంలా కనిపిస్తుంది. ఈ ప్రదేశాన్ని చూడడానికి వస్తే రెండు మూడు రోజులైనా ఉండాలి. ఎందుకంటే ఇక్కడ అంత అందమైన వాటర్ ఫాల్స్, హిల్ ప్లేసెస్ ఎన్నో ఉన్నాయి. ఇక్కడ స్టే చేయడానికి వస్తే మాత్రం రెగ్యులర్గా ఉండే హోటల్లో కాకుండా ఏదైనా ఒక హిల్ ప్లేస్లో కానీ ఫారెస్ట్ మధ్యలో ఉండే రిసార్ట్స్లో స్టే చేస్తే బాగుంటుంది. మేమైతే ఊరికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండే అడవి మధ్యలో ఉండే రిసార్ట్స్లో ఉన్నాము. ఆ రిసార్ట్స్లో swimming pool, night campaign, food court, games అన్నీ చాలా ఉన్నాయి. మేము తీసుకున్న రూమ్ రెండు వేల ఐదు వందల రూపాయలు. అదే స్టూడెంట్స్ వస్తే మాత్రం వాళ్ళకి రిసార్ట్స్లో ఐదు వందల నుండి వెయ్యి రూపాయల వరకు టెంట్ రూమ్స్ అద్దెకు దొరుకుతూ ఉన్నాయి. స్టూడెంట్స్కి రోజు ఐదు వందల నుండి వెయ్యి రూపాయల మధ్య బైక్లు, స్కూటర్లు కూడా అద్దెకు దొరుకుతాయి. చిక్మంగళూరులో మేము డే వన్, డే టూగా రెండు రోజులు ప్లాన్ చేసుకున్నాము. మేము రిసార్ట్స్ ద్వారా క్యాబ్ మూడు వేల ఐదు వందల రూపాయలకి మాట్లాడుకున్నాము. మేము ఉదయం ఎనిమిది గంటలకే మా ప్రయాణాన్ని ప్రారంభించాము. ముందుగా మేము ఫుల్గా టిఫిన్ తినేసి ఆ తర్వాత వాటర్ బాటిల్స్, కొన్ని స్నాక్స్ తీసుకుని ప్రయాణాన్ని ప్రారంభించాము. ఈ ప్రయాణంలో మేము ఎంతో ఎత్తైన పర్వత ప్రాంతానికి వెళ్ళడం ప్రారంభించాము. ఈ ప్రదేశంలో అందమైన కాఫీ తోటలు, లోయల మధ్య ఎలాంటి కుదుపులు లేకుండా రోడ్డు ప్రయాణం ముందుకు సాగిపోతూ ఉన్నది. కొండపైకి ఎక్కేటప్పుడు చెక్ పోస్ట్ వద్ద ఎంట్రన్స్ ఫీజు మూడు వందల రూపాయలు మనమే కట్టాలి. ఈ ప్రదేశానికి ట్రెక్కింగ్ చేయడానికి వేలాదిగా టూరిస్టులు ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటారు. ముఖ్యంగా చిక్మంగళూరు ట్రిప్కి వచ్చేవాళ్ళు జ్వరం, రొంప, ఒళ్ళు నొప్పుల టాబ్లెట్లు తీసుకోవడం మర్చిపోకండి. అలాగే స్వెటర్లు కూడా తెచ్చుకుంటే మంచిది. మనం వెళ్ళే హిల్ ప్లేసుల దగ్గర ఎక్కడా కూడా సరైన ఫుడ్ దొరకదు, స్నాక్స్ మాత్రమే దొరుకుతాయి. ఇప్పుడు మనం చూస్తున్న ప్రదేశాలన్నీ కూడా ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు తెరిచే ఉంటాయి. ఇప్పుడు మనం చిక్మంగళూరు నుండి ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న ముల్లయనగిరి పర్వతాల పైకి ప్రయాణం చేస్తూ ఉన్నాము. ఇప్పుడు మనం ముల్లయనగిరి పర్వతాల కథ ఏంటో తెలుసుకుందామా?
ముల్లయనగిరి పర్వతం కర్ణాటక రాష్ట్రంలో ఉన్న ఎత్తైన శిఖరం. ఈ శిఖరం సముద్ర మట్టానికి ఏకంగా ఆరు వేల మూడు వందల పదహారు అడుగుల ఎత్తులో ఉంటుందట. ఇది పశ్చిమ కనుమలలోని చంద్రద్రోణి కొండల మధ్య ఉన్నాయి. ఈ పర్వతాలకి ముల్లయనగిరి అనే పేరు ఎలా వచ్చిందో తెలుసా? ఈ కొండపైన ముల్లప్ప స్వామి అనే ఋషి శివుని కోసం తపస్సు చేశాడట. ఆయన సమాధి కూడా ఈ కొండ శిఖరం వద్దే ఉన్నది. ఆయన పేరు మీదుగానే ముల్లయనగిరి అనే పేరు వచ్చింది. మనం కొండపైకి క్యాబ్లో వెళ్ళాక అక్కడ నుండి ఐదు వందల మెట్లు ఎక్కితే కొంత దూరం నడిస్తే కొండ శిఖరానికి చేరుకోవచ్చు. కొండ శిఖరం పైన ఒక శివాలయం, ఒక నంది విగ్రహం ఉంటుంది. ఈ ప్రదేశం నుండి చూస్తే మాత్రం చుట్టూ ప్రకృతి చాలా అందంగా కనిపిస్తుంది. ఈ కొండపై నుండి సూర్యాస్తమయం కూడా ఎంతో బాగుంటుంది. నడవలేని వారు మాత్రం మెట్ల దగ్గర ఆగిపోతే మంచిది. మేము వర్షాకాలంలో రావడం వల్ల పొగమంచుతో ఈ ప్రదేశం బాగా దగ్గరగా వెళ్ళి చూస్తే తప్ప స్పష్టంగా కనిపించట్లేదు. కొండపైకి వెళ్లే కొద్దీ ప్రపంచం చివరికి వెళుతున్నామా అన్నట్టుగా ఉంటుంది. ఈ ప్రదేశంలో పొగమంచు వర్షంలా కురుస్తూ ఉంటే మనకి ఆ అనుభూతి ఎలా ఉంటుందో స్వయంగా ఎవరికి వాళ్ళు తెలుసుకోవాల్సిందే. ఇలాంటి చల్లని వాతావరణంలో ఇక్కడ మొక్కజొన్న పొత్తులను కాల్చి నిమ్మకాయ, కారం, ఉప్పు పెట్టి అమ్ముతూ ఉన్నారు. ఈ చలిలో ప్రతి ఒక్కళ్ళు ఈ మొక్కజొన్న పొత్తులు తినడానికి భలే ఇష్టపడుతూ ఉన్నారనుకోండి. ఈ ముల్లయనగిరి చూసిన తర్వాత నాలుగు కిలోమీటర్ల కిందకి వస్తే శీతలాయనగిరి వస్తుంది. ఇక్కడ ఒక శీతలేశ్వరుని ఆలయంతో పాటుగా ఒక అందమైన వ్యూ పాయింట్ కూడా ఉంటుంది. ఈ రెండు చూద్దాం. వీకెండ్స్లోనూ కార్లు రద్దీ ఎక్కువగా ఉన్నప్పుడు ముల్లయనగిరి కొండపైకి వెళ్ళడానికి కార్లు, జీపులు ఈ శీతలాయనగిరిలోనే ఆపేస్తారు. ఇక్కడ నుండే ముల్లయనగిరి నాలుగు కిలోమీటర్లు మనం ట్రెక్కింగ్ చేయాల్సి వస్తుంది. అందుకనే వీకెండ్స్లో ఇక్కడికి రావాలనుకునేవారు తొమ్మిది గంటలకే మీరు జర్నీని స్టార్ట్ చేస్తే మంచిది. మనం ఇప్పుడు ముల్లయనగిరికి ఇంకో వైపు ఉన్న బాబా బుధానగిరికి వెళ్దాం. ఆ వెళ్లే దారిలోనే మనకి హొన్నమ్మ జలపాతం ఉంటుంది. ఈ హొన్నమ్మ జలపాతం ముప్పై అడుగుల ఎత్తు నుండి నీరు వస్తూ ఉంటుంది. ఈ జలపాతం నీరు అందంగా ప్రవహించడానికి ఇక్కడ మెట్లను కూడా నిర్మించారు. ఇక్కడ ఫోటోలు తీసుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది. ఇక్కడ ఉండే హొన్నమ్మ వాటర్ ఫాల్స్ దగ్గర కూడా చాలా రిసార్ట్స్ మనకి రెంట్కి దొరుకుతూ ఉంటాయి. మీరు గూగుల్లో వెతికితే తెలుస్తుంది. ఈ హొన్నమ్మ జలపాతం ఉండే ప్రదేశంలోనే water games, treasure hunt games చాలా ఉన్నాయి. మీకు నచ్చితే వాటిని కూడా ఎంజాయ్ చేయండి. ఇక్కడ నుండి ముందుకెళ్తే జరీ వాటర్ ఫాల్స్ వస్తాయి. ఈ జరీ వాటర్ ఫాల్స్ ఒక ప్రైవేట్ ఎస్టేట్లో ఉన్నాయి.
మనం మన వెహికల్ని ఇక్కడే వదిలేసి స్థానిక జీపుల్లో ఈ ప్రదేశానికి చేరుకోవాలి. జీపు ఏడుగురికి రెండు వేల రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఈ ప్రయాణం డీప్ ఫారెస్ట్లో సన్నని ఎర్రమట్టి రోడ్లో ఐదు కిలోమీటర్లు ప్రయాణం చేయాలి. మేము వర్షాకాలంలో రావడం వల్ల ఈ ప్రదేశం చాలా బురద బురదగా ఉన్నది. మనం జీప్లో ప్రయాణం చేసిన తర్వాత చాలా కొద్దిగా నడిస్తే అందమైన జరీ వాటర్ ఫాల్స్ కనిపిస్తాయి. ఈ వాటర్ ఫాల్స్ రెండు వందల ముప్పై అడుగుల పైనుండి వెడల్పుగా ఉండే రాళ్లపైన ముత్యాల నీరు పడుతూ ఉంటే చూడడానికి చాలా బాగుంటుంది. ఈ ప్రదేశంలో ఎంతసేపు ఉన్న టైమే తెలియలేదు. ఆ తర్వాత మా ప్రయాణం బాబా బుదాన్గిరి ఆలయానికి వెళ్ళాము. పదిహేడవ శతాబ్దంలో సూఫీ గురువు బాబా బుదాన్ మన దేశానికి మొట్టమొదటిసారిగా కాఫీ గింజలు తీసుకువచ్చారట. ఆయన వల్లే మనం ప్రతిరోజు లేవంగానే కాఫీ తాగలుగుతున్నాం. ఈ సందర్భంగా ఆయన మాత్రం మనం ఖచ్చితంగా తలుచుకోవాల్సిందే. బాబా బుదాన్గిరి కొండపైన గుహ లోపల దర్గాని, దత్తపీఠాన్ని సందర్శించుకోవచ్చు. ఈ ప్రదేశం హిందూ ముస్లింలకి ఇద్దరికీ కూడా పవిత్రమైన ప్రదేశం. గతంలో కూడా ఇక్కడ ఎన్నో గొడవలు జరిగాయట. అందుకనే ఇక్కడికి ఎటువంటి సెల్ ఫోన్లు అనుమతించట్లేదు. ఈ ప్రదేశానికి వెళ్ళాలనుకుంటే రెండు వందలకు పైగా ఉండే సన్నని మెట్ల మార్గం నుండి మనం కిందకి వెళ్ళాలి. ఈ ప్రదేశాన్ని చూసి ముందుకు వస్తే పచ్చని తివాచీ పరిచినట్లుగా కొండ అంచు కనిపిస్తుంది. ఈ ప్రదేశం చూడాలంటే కొంత దూరం నడవాలనుకోండి. ఇక్కడైతే వాష్రూమ్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఈ బుదాన్గిరి కొండకి ఏడు కిలోమీటర్ల దూరంలోనే మాణిక్యధార వాటర్ ఫాల్స్ కూడా ఉన్నాయి. ఈ వాటర్ ఫాల్స్ దగ్గరికి హిందూ ముస్లింలు ఇద్దరూ కూడా పవిత్ర స్థలంగా ఇక్కడ స్నానం చేస్తే ఎన్నో వ్యాధులు నయం చేస్తుందని ఇక్కడ స్నానానికి వస్తూ ఉన్నారు. మేమైతే ఈ ప్రదేశానికి వెళ్ళలేకపోయాము. మీకు వీలైతే వెళ్ళండి. ఈ ప్రయాణంలో బాబా బుదాన్గిరి, ములాయన్గిరి రెండు కొండల్ని చూసిన తర్వాత అందమైన లోయల్ని చూస్తూ కొండ దిగడం ప్రారంభించాము. ఈ ప్రయాణంలో మాకు చాలా వ్యూ పాయింట్స్ కనిపించాయి. అక్కడ కొంచెంసేపు ఉండి ఫోటోలు కూడా తీసుకున్నాము. డే వన్లో చివరిగా చిక్కమంగళూరులోని సిరి కేఫ్కి వెళ్ళాము. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఈ సిరి కేఫ్లో కాఫీ తాగాల్సిందే. ఇక్కడ పండించే కాఫీ గింజలతో కాఫీని పెడతారు, చాలా బాగుంటుంది. ఇక్కడ మొక్కలతో నిర్మించిన అందమైన అమ్మాయి శిల్పం ఈ సిరి కేఫ్కే గొప్ప ఆకర్షణ. ఇక్కడ మనం కొన్ని ఫోటోలు తీసుకుని కాఫీ తాగుతూ ఉంటే భలే బాగుంటుంది. ఈ సిరి కేఫ్లోనే కొన్ని స్థానికంగా పండించే కాఫీ గింజలు, కాఫీ పొడులు, యాలకులు, దాల్చిన చెక్క, కరక్కాయలు వంటి వంట దినుసులతో పాటుగా చాలా రకాల చాక్లెట్లు కూడా దొరుకుతాయి. మేము మాకు కావలసిన కొన్ని వస్తువులు కొనుక్కుని తిరిగి రిసార్ట్స్కి వచ్చేసాము. ఫ్రెండ్స్, చిక్కమంగళూరు ప్రయాణంలో నడిచే ఓపిక లేని వాళ్ళు మాలాగే క్యాబ్లో కూడా ఈ ప్రదేశాన్ని చూడొచ్చు. అలాగే నడిచే ఓపిక ఉన్న వాళ్ళైతే మాత్రం ట్రెక్ చేసి వెళ్తే మాత్రం చాలా బాగుంటుంది.
ఇకపోతే రెండవ రోజు చూడవలసిన ప్రదేశాలు ఏమిటంటే, చిక్మంగళూరు నుండి కెమ్మనగుండి యాభై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ ఎంతో అందమైన లోయలు, జెడ్ పాయింట్తో పాటుగా ట్రెక్కింగ్ చేయడానికి కూడా ఈ ప్రదేశం ఎంతో అందంగా ఉంటుంది. కెమ్మనగుండి దగ్గరలోనే హెబ్బా వాటర్ ఫాల్స్ ఉంటాయి. ఇవి కూడా తప్పకుండా చూడవలసిన అందమైన జలపాతాలే. అయితే వర్షాకాలంలో ఈ వాటర్ ఫాల్స్లో జలగలు ఉంటాయి, జాగ్రత్త. చిక్కమంగళూరుకి సమీపంలోనే భద్రా వన్యప్రాణ అభయారణ్యం పిల్లలతో వస్తే మాత్రం తప్పకుండా సందర్శించండి. ఇక్కడ టైగర్ సఫారీ ప్రత్యేక ఆకర్షణగా చెప్పుకోవచ్చు. ఈ ప్రదేశాలన్నింటినీ మీకు వీలుని బట్టి ప్లాన్ చేసుకోండి. ఫ్రెండ్స్, మనం అంత దూరం వెళ్తున్నాం కదా, మరి చిక్కమంగళూరుకి వంద కిలోమీటర్ లోపే చూడవలసిన ముఖ్యమైన ప్రదేశాలున్నాయి. వాటిని కూడా చెప్తాను, తెలుసుకోండి. చిక్కమంగళూరుకి ఇరవై ఆరు కిలోమీటర్ల దూరంలోనే యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తింపు పొందిన పదకొండవ శతాబ్దంలో నిర్మించిన చెన్నకేశవ స్వామి ఆలయం ఉంటుంది. ఇది కూడా తప్పకుండా చూడవలసిందే. అలాగే పన్నెండవ శతాబ్దంలో హొయసల రాజులచే నిర్మించిన హళేబీడు హొయసలేశ్వర టెంపుల్ చిక్కమంగళూరుకి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఈ ఆలయం కూడా వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తింపు పొందినదే. ఆల్రెడీ నేను ఈ టెంపుల్ని వీడియో చేశాను, లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. చిక్కమంగళూరు నుండి ఎనభై ఐదు కిలోమీటర్ల దూరంలోనే ఎనిమిదవ శతాబ్దంలో జగద్గురువు ఆది శంకరాచార్యులచే స్థాపించిన శృంగేరి శారదాపీఠం కూడా ఉంటుంది. కుదిరితే వీటిలో వేటినైనా చూడండి. మరి ఇప్పుడు ఈ ప్రదేశానికి ఎలా రావాలో తెలుసుకుందామా? ముఖ్యంగా చిక్కమంగళూరు సెప్టెంబర్ నుండి ఫిబ్రవరి మధ్య బాగుంటుంది. ఇక్కడ బాగా వేసవికాలమైన మే జూన్లో కూడా వాతావరణం ముప్పై డిగ్రీలే ఉంటుందట. ఈ ప్రాంతానికి విమానంలో రావాలనుకునేవారు మంగళూరుకి కానీ, బెంగళూరుకి కానీ, మైసూరుకు కానీ విమానంలో వచ్చి అక్కడి నుండి క్యాబ్లో కానీ బస్సులో కానీ ఈ ప్రాంతానికి చేరుకోవాలి. అదే ట్రైన్లో రావాలనుకుంటే కర్ణాటకలోని కడూరు రైల్వే స్టేషన్కి రావాలి. కడూరు నుండి చిక్కమంగళూరు నలభై కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. చిక్కమంగళూరుకి రోడ్డు సదుపాయం ఒక్కటే ఉంటుంది. కర్ణాటకలో రోడ్లు అయితే చాలా బాగుంటాయి, ఫుడ్ కూడా బాగానే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి సంబంధించిన ఏదైనా అనుమానాలు ఉంటే కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మరొక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం. Thank you.